నమస్తే, నేను సిరి. ఇప్పుడు చూసినట్టయితే మళ్ళీ samantha గారి కామెంట్స్ అయితే నెటిజన్స్ని అంటే సెర్చ్ చేసేలాగా ఎవరు ఎవరి గురించి మాట్లాడింది అని చెప్పేసి అయితే ఒక చర్చ అయితే జరుగుతుంది. ఇంతకు అసలు samantha ఏం మాట్లాడింది, ఎలాంటి వ్యాఖ్యలు చేసింది తన మాజీ గురించి అయితే, అంటే తన మాజీకి నేను చాలా ఎక్కువ ఖర్చు చేశాను, అయినా వదిలేశాడు అన్నట్టుగా మాట్లాడిన కొన్ని వ్యాఖ్యలు ఏదైతే citadel honey bunny cinema promotions కోసం అయితే వరుణ్ ధావన్తో ఒక ర్యాపిడ్ ఫైర్ లాంటిది అయితే చేయడం జరిగింది. అందులో వరుణ్ ధావన్ అడిగిన ప్రశ్నలకి samantha ఎలాంటి సమాధానం చెప్పింది ఏంటి, అవి ఇప్పుడైతే నెటిజన్స్ని ఎవరు ఏంటి అంటే కొంతమంది అయితే మాజీ అంటే ఎవరు అన్నట్టుగా కూడా చూస్తున్నారు. సో అసలు ఇంతకేం జరిగింది అనేది అయితే ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూస్తే citadel honey bunny ప్రమోషన్స్ లో భాగంగా జరిగిన సరదా చిట్ చాట్ లో samantha చేసిన వ్యాఖ్యలు నిజంగా ఇప్పుడు వైరల్ అయిపోయాయి. ఇక్కడ చూస్తున్నట్టయితే స్పైసీ ర్యాపిడ్ ఫైర్లో ఎదుటి వ్యక్తి అడిగిన ప్రశ్నకి ఇష్టమైతే సమాధానం చెప్పవచ్చు, లేదంటే పచ్చిమిర్చి తినాల్సి ఉంటుంది. సో అవసరం లేకపోయినా మీరు అత్యధిక, అంటే ఇక్కడ వరుణ్ ధావన్ గారు అడిగారు అనమాట, అవసరం లేకపోయినా మీరు అత్యధిక మొత్తంలో దేనికోసం ఖర్చు పెట్టారు అని వరుణ్ ధావన్ ప్రశ్నించగా, నా మాజీకి ఇచ్చిన ఖరీదైన కానుకలు అని బదిలిచ్చింది samantha. ఎంత ధర ఉంటుంది అని అడగ్గా కాస్త ఎక్కువే, ఇక కొనసాగిద్దాం అంటూ ముగించేశారంతే. ఇప్పుడు ఏదైతే ఈ వ్యాఖ్యలు చేశారో ఇప్పుడు ఈ వ్యాఖ్యలు అయితే ప్రస్తుతం నెట్టింట్లో వైరల్ అయ్యాయి. ఆమె ఎవరి గురించి మాట్లాడారు అని చెప్పేసి అందరు ఆశ్చర్యపోతున్నారు. ఏంటంటే గతంలో మనం చూసినట్టయితే samantha గారు naga chaitanya గారు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. 11 సంవత్సరాల వాళ్ళ రిలేషన్షిప్ని పెళ్లితో వాళ్ళిద్దరు ఒకటైపోయి 4 సంవత్సరాల పెళ్లి బంధాన్ని నుంచి అయితే వాళ్ళు విడిపోయారు 4 సంవత్సరాలకి పెళ్లి చేసుకున్నాక. అయితే ఇప్పుడు మాజీ అంటే మరి ఎవరు ఏంటి, నెటిజన్స్ లో మాత్రం చాలా వరకు ఏంటంటే naga chaitanyaki తను ఖరీదైన కానుకలు ఇచ్చింది అని చెప్పేసి నెటిజన్స్ లో ఒక వర్గం అయితే వాళ్ళు చాలా గట్టిగా మాట్లాడుతున్నారు. అండ్ ఇక్కడ చూస్తున్న ఇంకొక క్వశ్చన్ కూడా వేయడం జరిగింది. ఇక ఈ ర్యాపిడ్ ఫైర్లో ఏంటంటే ఇక్కడికి రావడానికి ముందు మీరు ఎవరికి మెసేజ్ చేశారో ఆ సందేశాన్ని పైకి చదివి వినిపిస్తారా అని వరుణ్ ప్రశ్నించగా బదులు చెప్పడానికి ఇష్టపడని శామ్ మిర్చి తిన్నారు. హనీ బన్నీ షూట్ సమయంలో నా గురించి ఎవరితోనైనా గాసిప్ చెప్పావా అని అడగ్గా లేదు, ఏదైనా ఉంటే నీతో డైరెక్ట్గా చెప్పేదాన్ని అని కూడా చెప్పారంట. ఇదే ప్రశ్నకు వరుణ్ స్పందిస్తూ నేను రాజ్ అండ్ డీకే నీ గురించి ఎక్కువ గాసిప్స్ మాట్లాడుకున్నామని నవ్వులు పూయించారు. అండ్ ఇక్కడ చూస్తుంటే హనీ బన్నీ సినిమా ఏదైతే ఉందో రాజ్ అండ్ డీకే తెరకెక్కించారు. అమెజాన్ ప్రైమ్లో ఇదైతే స్ట్రీమింగ్ అవుతుంది. samantha ఇంకా వరుణ్ ధావన్ నటనకైతే ప్రశంసలు చాలా దక్కాయి. ఈ సిరీస్ అంటే ఇది ఒక వెబ్ సిరీస్లో వస్తుంది. ఈ సిరీస్ ప్రపంచవ్యాప్తంగా 200 దేశాలలో ప్రసారం అవుతుండగా 150 దేశాలలో టాప్లో ఉంది. దీనికి ప్రపంచవ్యాప్తంగా ఆదరణ లభించడం పట్ల దర్శకులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. దీని వెనుక ఎంతో మంది కృషి ఉందని కూడా తెలిపింది. అయితే ఇక్కడ మొత్తానికి ఇక్కడ చూస్తున్నట్టయితే సినిమా కన్నా ఎక్కువ ఇప్పుడు ఏదైతే వరుణ్ ధావన్ samantha ని అడిగిన ప్రశ్న మాత్రం చాలా వైరల్ అవుతుంది. దానికి samantha గారు చెప్పిన ఆన్సర్ కూడా అంతే వైరల్ గా ఉంది. ఏదైతే నువ్వు ఇది ఎవరికి అంటే దేనికోసం అత్యంత ఖరీదైన గిఫ్ట్లు ఎవరికి ఇచ్చావనే దానికి నా మాజీ అని చెప్పడం ఒక పెద్ద చర్చకి దారితీసింది. అండ్ అట్లనే నువ్వు ఇప్పుడు వచ్చే ముందు ఎవరికి మెసేజ్ చేసా ఆ సందేశాన్ని బయటికి అంటే ఆ ఏదైతే మెసేజ్ ఉందో దాన్ని పైకి చదివి వినిపించంటే అది వినిపించకుండా ఆ మిచ్చే తినడం, ఈ రెండు కూడా ఇప్పుడు హాట్ టాపిక్ అయిపోయింది. నెట్టింట్లో అయితే ఈ రెండింటి గురించి అయితే చాలా చర్చ జరుగుతుంది. అండ్ ఇప్పుడు చూస్తున్నట్టయితే ఇదంతా కూడా మళ్ళీ అటు తిరిగి ఇటు తిరిగి naga chaitanya దగ్గరికి వెళ్ళి ఆగుతుందని చెప్పేసి చాలా మంది కూడా కామెంట్స్ చేస్తున్నారు. ఏదైతే citadel ప్రమోషన్లో భాగంగా ఈ స్పైసీ ర్యాపిడ్ ఫైర్ కాస్త ఇప్పుడు మళ్ళీ అటు తిరిగి ఇటు తిరిగి naga chaitanya గారి వైపే చూపెడుతున్నట్టు కొంతమంది మాట్లాడుతున్నారు. మరి samantha మాజీ naga chaitanya గారు కాకుండా ఇంకెవరైనా ఉన్నారని కూడా చాలా మంది గూగుల్లో సెర్చ్ కూడా చేస్తున్నారు. అత్యంత ఖరీదైన వస్తువులు మరి ఎవరికి కొనిచ్చారు ఏంటి, కాస్త అంటే ఆమె ధర ఎంత ఉండొచ్చు అన్నప్పుడు కూడా కాస్త ఎక్కువగా అని చెప్పడం కూడా కొసమెరిపోయింది. ఎందుకంటే samantha గారు ఇంతకుముందు మనం చూసినట్టయితే ఎప్పుడు కూడా అంటే ఓపెన్గా మాట్లాడారు, కానీ ఇట్లా పర్సనల్ విషయాలు ఎవరికైనా గిఫ్ట్లు ఇచ్చారా దాని గురించి మాత్రం ఎప్పుడు ఎక్కడ కూడా ఏ ఇంటర్వ్యూలో తను మాట్లాడిన దాఖలాలు అయితే లేవు. కానీ ఇప్పుడు మాత్రం చాలా ఓపెన్గా ఏదున్నా కూడా తను చెప్పడం జరుగుతుంది. అండ్ ఇప్పుడు చూస్తున్నట్టయితే samantha గారు గతంలో చాలా వరకు కొంచెం డిప్రెషన్కి వెళ్ళారు, కొంతవరకు తన హెల్త్ కండిషన్ కూడా బాగాలేదు, మయోసైటిస్ ద్వారా తను ఎంత వీక్ అయ్యారో దాన్ని కూడా చాలామంది నెటిజన్స్ ఎలా ట్రోల్ చేశారు. సింపతి కోసమే తను సినిమా వస్తుందంటే సింపతి గెయిన్ చేయడానికి మయోసైటిస్ అనే వ్యాధిని అడ్డు పెట్టుకొని తను అట్లా చేస్తుంది అని చెప్పేసి కూడా చాలా వరకు అయితే నెటిజన్లో అయితే చర్చ జరిగింది. అండ్ ఇప్పుడు కూడా తన citadel ఏదైతే వెబ్ సిరీస్ వస్తుందో అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమ్ అవుతుందో దాని గురించి కూడా ఇప్పుడు ఏదైతే ప్రమోషన్స్లో భాగంగా ఈ క్వశ్చన్స్ అడగడం అయిందో ఇది కూడా చాలా చర్చలకు దారితీస్తుంది. మరి ఇప్పుడు మరి ఈ ఎక్స్ ఎవరనేది మాత్రం అందరికీ ఒక క్వశ్చన్ మార్క్ అయిపోయింది. సో ఎవరు ఏంటి అనేది చాలామంది సెర్చ్ చేస్తున్నారు. సో samantha గారి citadel వెబ్ సిరీస్ ఏదైతే ఉందో అది కూడా మంచిగా పేరు తెచ్చుకోవాలి, చాలా గొప్పగా అందరూ చూడాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.